హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే ముందుగా తిరుపతి, తరువాత మంగాపట్నం గోవిందరాజ స్వామి గుడి అన్నీ చూసుకుని కాణిపాకం అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చేటప్పుడు కాణిపాకం అయితే నైట్ అయ్యింది. నైట్ 10 గంటలకైతే బాగా వర్షం అయితే వస్తుంది. అంతకుముందు మేము కాణిపాకం వచ్చినప్పుడు రూమ్ అయితే తీసుకుండేవారము. ఇక్కడ దగ్గరలో అయితే గవర్నమెంట్ వారిది యాత్రికుల సముదాయము అనేసి అయితే చూసామండి. వర్షంలో రూములు అవి చూడటానికి తడిసిపోతామని ఇక్కడైతే ఆగాము మేము. మీరు కూడా చూడండి. ఇక్కడైతే సార్ని అడిగాము, ఒకరి ఆధార్ కార్డు ఇవ్వాలంటండి. మనిషికి వచ్చి మనకు అన్నీ నచ్చితే కనుక మనిషికి వచ్చి ఒక 10 రూపాయలు మాత్రం చెల్లించాలంట. నైట్ 10 గంటల నుంచి తెల్లవారు గట్ల 5 గంటలకు దర్శనం టైంలో అయితే మనం ఇక్కడ ఉండొచ్చు. బాత్రూమ్స్ మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లాకర్స్ కూడా ఉన్నాయి. మన సామాన్లు అది పట్టుకోవడానికి, అది నగలు అవి పెట్టుకోవడానికి అయితే లాకర్స్ కూడా ఇచ్చారు. అలాగే షాప్ అండి, ఎన్ని చేపలు కావాలంటే అన్ని చేపలు అయితే ఇస్తున్నారు. మీరు కూడా చూడండి. రూముకి అయితే 3000, 2000, 5000 అలా అడుగుతున్నారు. ఒక మనిషికి 10 రూపాయలు అయితే చాప ఇస్తున్నారు. ఆ చాప మీద ఎంతమంది అయినా పడుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో గనక ఎవరైనా కాణిపాకం రావాలి, దర్శనం చేసుకోవాలంటే ఇక్కడైతే చూడండి. తెలియని వారికైతే మీరు కూడా చెప్పండి. 10 రూపాయలండి మనిషికి ఒక 10 రూపాయలు. అది మీకు ఇవ్వాలి అనుకుంటే స్టాఫ్కి ఇవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా చాలామంది అయితే ఇక్కడ వచ్చారు. ఇప్పుడైతే వర్షం తగ్గింది, తెల్లవారు అయ్యిందండి. చూడండి, మా ఫ్రెండ్స్ మేము కలిపి వచ్చాము. అలాగే నేను చూసిన దేవుళ్ళ గుడులన్నీ కూడా నా ఛానల్లో పెడతానండి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన మట్టికి అందరికీ తెలియజేయాలనేసి నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. మీరు కూడా చూడండి. ఉచిత సముదాయం అండి ఇది, యాత్రికుల కోసం కట్టించారు. 10 రూపాయలకే మీకు ఇక్కడ నైట్ అది పడుకోవచ్చు, ఉండొచ్చు. అన్నీ కూడా బాగున్నాయి. మీరు కూడా తెలియని వారికి అయితే తెలియజేయండి. ఇప్పుడైతే స్వామివారి చూపిస్తాను, నాకు సాధ్యమైనంత వరకు చూడండి.
నా ఛానల్లో అయితే ఎక్కువ దేవుడి గుడులు, చిన్నపిల్లల వీడియోలు పెడతానండి. అలాగే నా ఛానల్ చూసిన వారు మీ గ్రామంలో కానీ మీరు చూసిన దేవుడి వీడియోలు కానీ నాకు పెడితే కనుక ఆ వీడియోలు అయితే మరింతమందికి చూడటానికి అయితే నేను కూడా నా ఛానల్లో పెడతానండి. దేవుడి గుడులు అవి మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీతో వీడియో తీసి నాకు పెడితే వాట్సాప్లో అది నేను యూట్యూబ్లో కూడా పెడతానండి. ఎందుకంటే మీరు చూసింది కూడా చాలామంది చూడాలని నాకు ఉంటుంది. నాకు తెలియని గుడులు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఉచిత సముదాయంలో మీరు ఇంకా ఉండాలనుకుంటే ఇంకో 10 రూపాయలు చెల్లిస్తే అక్కడ ఉండొచ్చండి. ఉచిత సముదాయం అయితే స్వామివారి ఆలయానికి దగ్గరలో ఉంటుందండి. మీరు కూడా చూడండి. కంచి అరుణాచలంలో దగ్గరలో అయితే ఇలాంటి సముదాయాలు లేవండి. మనిషికి వచ్చి 50 రూపాయలు స్నానం చేయడానికే తీసుకున్నారు. అందరూ బాగుండాలి, అందులో.